Hi, welcome to UTV. Bail petition వేశారు. వాదనలు వినేలోపే కోర్టు తిరస్కరించింది. ఇలాంటి ఘటనలు ఇటీవలి కాలంలో పెరుగుతున్నాయి. కారణం ఏంటంటే చట్టం మారింది, కానీ మనం ఇంకా పాత సెక్షన్లకే అతుక్కుపోయాం. 2023లో అమల్లోకి వచ్చిన భారతీయ నాగరిక్ సురక్ష సంహిత బిఎన్ఎస్ఎస్ తర్వాత బెయిల్కు సంబంధించి నియమాలు పూర్తిగా కొత్త రూపం దాల్చాయి. ఇప్పటికీ సిఆర్పిసి సెక్షన్లు వాడితే ఇది న్యాయపరంగా సరైనది కాదని కోర్టులు స్పష్టం చేస్తున్నాయి. కొత్త బిఎన్ఎస్ఎస్ ప్రకారం డిస్టిక్ కోర్టు లేదా సెషన్స్ కోర్టులో రెగ్యులర్ బెయిల్ కోరాలంటే సెక్షన్ 482 కిందే పిటిషన్ దాఖలు చేయాలి. అదే సెక్షన్ పాత సిఆర్పిసిలోని 439 స్థానాన్ని భర్తీ చేసింది. అంతేకాదు, ఇప్పటి వరకు వేర్వేరుగా ఉన్న రెగ్యులర్ బెయిల్, ముందస్తు బెయిల్ నిబంధనలు కొత్త చట్టం ఒకే సెక్షన్ లోకి తీసుకొచ్చింది. అంటే యాంటిసిపేటరీ బెయిల్ కావాలన్నా అదే బిఎన్ఎస్ఎస్ సెక్షన్ 482 వర్తిస్తుంది. అయితే పిటిషన్లో అది ముందస్తు బెయిల్ కోసమేనని స్పష్టంగా పేర్కొనడం అత్యంత ముఖ్యం. ఇక మెజిస్ట్రేట్ కోర్టులో బెయిల్ కోరే సందర్భాల్లో మరో కీలక మార్పు ఉంది. నాన్ బెయిలబుల్ నేరాల్లో మెజిస్ట్రేట్ ముందు బెయిల్ పిటిషన్ వేయాలంటే ఇకపై బిఎన్ఎస్ఎస్ సెక్షన్ 480నే ఉపయోగించాలి. ఇది పాత సిఆర్పిసిలోని 437 సెక్షన్ కు ప్రత్యామ్నాయం. సెక్షన్ తప్పితే కేసు బలమైనదైనా బెయిల్ దక్కకపోవచ్చు. మొత్తానికి చట్టం కొత్తది, విధానం కొత్తది. అవగాహన లేకపోతే నష్టం తప్పదు. కాబట్టి బెయిల్ పిటిషన్ దాఖలు చేసే ముందు బిఎన్ఎస్ఎస్ సెక్షన్ పై స్పష్టత ఉండడం ఇప్పుడు యాచ్ఛికం కాదు, తప్పనిసరి.